Kavali పట్టణంలోని 16వ వార్డు బాలకృష్ణారెడ్డి నగర్లో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయనకు పీఎస్ఆర్ ఇన్ఛార్జ్ గుర్రంకొండ అరుణ్ కుమార్ కు కాలనీవాసులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో గెలుపు తమదేనంటూ ధీమా వ్యక్తం చేశారు. మీరందరూ కూడా అండగా నిలవాలని, పేద ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే పసుపులేటి గెలవాలని అన్నారు. ఓటు హక్కును వాడుకుని రాజులవుతారో, అదే ఓటును అమ్ముకుని బానిసలవుతారో నీ చేతుల్లోనే ఉందంటూ ఆయన అన్నారు. ఓటు అనే ఆయుధాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు ఇవ్వడం జరిగిందని, ఆ ఓటును మంచి వ్యక్తి కోసం వినియోగించాలని తెలియజేశారు. కాలనీ అభివృద్ధి చెందాలంటే పసుపులేటి వలనే సాధ్యమని, కనుక ప్రజలందరూ గ్లాస్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని అన్నారు.
అదంతా మీ రక్తం పిండి దోచుకున్న డబ్బులు అవన్నీ. కాబట్టి మీరు తీసుకోండి బంగారం లాగా. ఏమయ్యా 1000 కాదు 2000 ఇవ్వండి, 2000 అయితే 3000 తీసుకోండి, ఏం తప్పులేదు. ఎందుకంటే ఎట్లా వచ్చింది అట్లా పోద్ది వాళ్ళకు కూడా. ఊరికి వచ్చింది ఊరికే పోద్ది. కాబట్టి తీసుకోండి, బ్రహ్మాండంగా డబ్బులు తీసుకోండి అందరూ. కానీ మీ అన్నకు మాత్రం ఓటేయండి. మళ్ళీ మీరు అక్కడ కూడా సిన్సియారిటీ చూపించమాకండి. మన వాళ్ళకి నిజాయితీ ఎక్కువ, అమ్మ మోసం చేయకూడదు అని చాలా నిజాయితీ ఎక్కువ. ఆ అవినీతి పరులకి మనం మోసం చేసినా తప్పు లేదు. అంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాల. వాల్మీకిని చెట్టు చాటు నుంచి చంపాడు రాముడు. ఎందుకు వచ్చినప్పుడు గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తానే ఒక నినాదంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అయితే నేను 2019లో ఓడిపోయినా న్యాయం చేయలేకపోయాను, సహాయం మాత్రం చేస్తానే ఉన్నాను. అవునా కాదా? చేస్తున్నానా లేదా? ఎందుకంటే నేను చేసిన పనులు చెప్పుకోవడం నాకు ఇష్టం ఉండదు ఎక్కువగా. అందుకని మీరే చెప్పాలా చేస్తున్నానా లేదా అని. చాలామంది మీడియా వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, ఏమయ్యా నువ్వు ఇంత పెద్ద సేవ చేస్తూ ఉంటావు, ఒకసారి కూడా మీడియా ముందు చెప్పవు, పేపర్లో వాపించవు, వీడియోలో టీవీలో చూపించమంటే, ఆయన మీరు చిన్న కెమెరాతో తీస్తారు, పైనుండి ఆయన పెద్ద కెమెరా పెట్టి తీస్తా ఉన్నాడు, మొత్తం చూస్తా ఉన్నాడు, ఈ కెమెరా పనిచేయదని చెప్తా ఉంటాను నేను. కాబట్టి స్టార్ట్ చేస్తా. ఎందుకంటే నేను వర్షాకాలంలో ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను. మేము చిన్నప్పుడు నేను కూడా పేదరికంలో నుంచి వచ్చాను. నేను కూడా మాది ఇప్పుడన్నా పర్వాలేదు, మెయిన్ రోడ్లో పోతే రోడ్లు అవన్నీ ఉన్నాయి. మా రోజుల్లో మెయిన్ రోడ్లో కూడా రోడ్లు ఉండే కాదు. మాది 3 అంకణాలు పూరిళ్ళు. మరి ఏసీ వేసి ఉంటారు కదా ఫ్యాన్ మీద లేకపోతే సైకిల్ మీద అలవాటు పడిపోయి ఉంటారు. పోగానే ఏ ఫ్యాన్ మీద సైకిల్ మీద వేసి అన్నకు తర్వాత వేద్దాం అనుకోండి, ఎంపీ బూత్లోకి పోయిన తర్వాత అన్న ఉన్నాడు అక్కడ, ఎత్తుకొని ఎత్తుకొని అరే అని ఉట్టేస్తారు. కాబట్టి వెళ్ళగానే ఏం చేయాలి? ఫస్ట్ గ్లాస్ గుర్తు మీద కుట్టాలి, ఫస్ట్ గ్లాస్ మీద వేయాలి, తర్వాత మీ ఇష్టం, తర్వాత మీ ఇష్టం.
ఓకేనా? అర్థమైందమ్మా అందరికీ? అర్థమైందా? కాబట్టి చూసలేదా?